Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను, నువ్వు కూడా నన్ను ఇబ్బంది పెట్టకు. నా గురించి ఆలోచించటం మానేసి నీ మనసులో ఏముందో చెప్పు. జై అంటే నీకు ఇష్టమేనా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి జాను ఆలోచిస్తున్నావు? ఇలాంటి సంబంధం మనం ఎంత వెతికినా కూడా దొరకదు అని సంతోష్, హరీష్ ఇద్దరు కూడా జాహ్నవికి చెప్తూ ఉంటారు. చెప్పు జాను, నీ మనసులో ఉంది ఏదైనా సరే నిరభ్యంతరంగా చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అసలు ఆ జైని చూడటమే మొదటిసారి. అతను ఏదో నన్ను డ్రాప్ చేస్తా అన్నాడు కదా అని చెప్పి అతని కారెక్కాను. ఇంతలో అతను వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటా అంటమేంటి? అసలు నాకు ఏమీ అర్థం కావట్లేదు, అంత కన్ఫ్యూజన్లో ఉన్నాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. కన్ఫ్యూజన్ పక్కన పెడితే జై లాంటి పాపులారిటీ ఉన్న వాళ్ళని మాత్రమే కాలేజ్ గెస్ట్గా పిలుస్తారు. జై గారి మంచితనం ఏంటో మనం అందరం కళ్ళారా చూసాము. ఇక జీవితాన్ని పంచుకోవాల్సిన జానువే జై గురించి ఆలోచించాలి. మనం ఎవరం కూడా జానుని ఫోర్స్ చేయొద్దు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అవునమ్మా జాను, నిన్ను మేమెవరం బలవంతం చెయ్యట్లేదు. నీకు ఇష్టమైతేనే జైకి నీకు పెళ్లి జరిపిస్తాము అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నానా, నాకు కాస్త సమయం ఇవ్వండి, ఈలోపు ఏదన్నది ఆలోచించుకుంటాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. ఇక మరోవైపు బసవరాజు సిద్ధు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తులసిని చూస్తుంటే సామాన్యమైన అమ్మాయిలా లేదు. ఆ అమ్మాయి ఎంక్వైరీ ద్వారా నా కొడుకు సిద్ధువే యాక్సిడెంట్ చేయించాడని తెలుసుకుంటే నా కొడుకు సిద్ధు జీవితం నాశనం అయిపోతుంది, వాడి రాజకీయ జీవితం పాడైపోతుంది. ఎలాగైనా సరే ఆ అమ్మాయి నుంచి నా కొడుకుని కాపాడుకోవాలి అని చెప్పి బసవరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి ఖుషి పాప గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తులసి అమ్మ, నీకు నాన్నకు పెళ్ళి అనుకున్నాము, యాక్సిడెంట్ వల్ల పెళ్ళి జరగలేదు. ఇప్పుడు జాను పిన్ని పెళ్ళి అంటున్నారు. నీకు నాన్నకు పెళ్లి జరగటం కంటే ముందే జాను పిన్ని పెళ్లి జరుగుతుందా అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. తులసికి ఏం చెప్పాలో అర్థం కాక కంట తడి పెట్టుకుంటూ ఉంటే అప్పుడే జాను వచ్చి, ఖుషి పాప, నీకు నేను సమాధానం చెప్తాను. తులసి అమ్మకు మీ నాన్నకు పెళ్లి జరిగిన తరువాతే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయితే తులసి అమ్మకు మా నాన్నకు ఎప్పుడు పెళ్లి జరిపిస్తారు? తులసి అమ్మను తీసుకొని నేను మా ఇంటికి వెళ్తాను, మా ఇంట్లో తులసి అమ్మను సంతోషంగా చూసుకుంటాము అని చెప్పి ఖుషి పాప అంటుంది. మీ నాన్నగారికి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు కదా తల్లి, క్యూర్ అయ్యి ఇంటికి రాగానే మీ నాన్నకు మీ తులసి అమ్మకు పెళ్లి జరిపించేసేద్దాం అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. తులసి అమ్మ, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నాన్నకు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారనా? నాన్నకు ఏం కాదు, తిరిగి తొందరగా మన దగ్గరికి వచ్చేస్తారు. నీకు నాన్నకు పెళ్లి దగ్గరుండి జరిపిస్తాము.
నిన్ను సంతోషంగా ఇంటికి తీసుకెళ్తాము అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటే తులసి ఖుషిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జాను కాలేజీకి వెళ్తుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు విశ్వ జాను దగ్గరికి వస్తాడు. జాను, ఏంటి డల్గా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు, తులసి అక్క గురించా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు విశ్వ, నీకొక విషయం చెప్పాలి అని చెప్పి జాను అంటుంది. చెప్పు జాను, నిన్న నీకోసం నీతో మాట్లాడాలని నేను పరిగెత్తుకుంటూ వచ్చాను, నువ్వు అప్పటికే వెళ్ళిపోయావు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. నిన్న నేను జై సార్తో కలిసి ఇంటికి వెళ్ళాను. అవునా జాను, నిన్ను జై సార్ డ్రాప్ చేశారా అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అది సరే కానీ ఎందుకు డల్గా ఉన్నావో చెప్పు అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. నిన్న జై సార్ నన్ను డ్రాప్ చేసిన తర్వాత మా ఇంటికి వచ్చారు, నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగారు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు జాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునరా, నిన్న నేను కాలేజ్ నుంచి జై సార్తో ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన కాసేపటికి జై సార్ పూలు పళ్లతో మా ఇంటికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని మా నాన్న దగ్గర చెప్పారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మరి మీ పేరెంట్స్ ఏమన్నారు అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. తులసి అక్క పెళ్ళైన తర్వాతే జాను పెళ్లి గురించి ఆలోచిస్తామని చెప్పారు అని చెప్పి జాను విశ్వకు చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. విశ్వ ఏమైందిరా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే జాను, నువ్వు వెళ్ళు అని చెప్పి విశ్వ పక్కన ఉన్న ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఒరే విశ్వ, జానును ప్రేమిస్తున్నట్టు ఎప్పటి నుంచో చెప్పమంటున్నావు, నీ మనసులోనే ఉంచుకున్నావు. ఇప్పుడు ఆ జైగాడు జాను జీవితంలోకి వస్తున్నాడ్రా. అలాంటి కోటీశ్వరుడు జాను జీవితంలోకి వస్తున్నాడంటే వాళ్ళ పేరెంట్స్ మాత్రం కాదంటారా ఏంటి అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. అనవసరంగా ఆలస్యం చేశాన్రా, ఇప్పుడు జానుకి చెప్పడం బాగోదేమో అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఏంట్రా బాగోదు, ఇప్పటికైనా ఆలస్యం చేయకు, నీ మనసులో ఉన్న ప్రేమను నువ్వు జానుకి చెప్పు, నువ్వు చెప్తావా మమ్మల్ని చెప్పమంటావా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. లేదురా నేనే చెప్తాను అని చెప్పి విశ్వ అంటాడు. ఇంకా ఆలస్యం చెయ్యకు, ఇప్పుడే వెళ్ళి జానుకి నీ మనసులో ఉన్న ప్రేమను చెప్పు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు తులసి వాళ్ళంతా కూడా ఇంట్లో ఉంటారు. అప్పుడు ఎస్ఐ వచ్చి ఇక్కడ తులసి అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేనే సార్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నిన్ను మా సిఐ గారు పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మన్నారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా అమ్మాయిని పోలీస్ స్టేషన్కా ఎందుకు ఎస్ఐ గారు అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. స్టేషన్కి వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక తులసి కుటుంబం అంతా కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక ఖుషి పాప కూడా, తులసి అమ్మ నువ్వు పోలీస్ స్టేషన్కి ఎందుకు, నిన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే ఖుషి పాప, ఏదైనా ఎంక్వైరీ ఏమో అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి అమ్మ నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా నాన్న మీరు ఇక్కడే ఉండండి, నేను పోలీస్ స్టేషన్కు వెళ్ళొస్తాను అని చెప్పి తులసి చెప్తుంది. అమ్మ తులసి, ఆడపిల్లవు నువ్వు ఒంటరిగా పోలీస్ స్టేషన్కు వెళ్ళటం ఏంటమ్మా, నీకు తోడుగా మేం కూడా వస్తాము అని చెప్పి శ్రీనివాస్, లక్ష్మి, తులసి ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్తారు. అక్కడ సుపర్ణిక, భార్గవ్ కూడా ఉంటారు. సుపర్ణిక మేడం మీరేంటి ఇక్కడ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు మీరేంటి అని తెలియనట్టు అడుగుతున్నారా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు మీరు, మేమేం చేశాం అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. మీరు ఏం చేశారో సిఐ గారు చెప్తారులేండి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఇక శ్రీనివాస్ సిఐ దగ్గరకు వెళ్ళి, సార్ మేము తులసి పేరెంట్స్ మీ తులసిని తీసుకురమ్మని ఎస్ఐ గారిని పంపించారు, మా తులసిని ఎందుకు తీసుకురమ్మన్నారు సార్ అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. మీకు శ్రీకాంత్ గారు తెలుసా అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. తెలుసు సార్, మా అమ్మాయి తులసికి శ్రీకాంత్కి పెళ్లి జరిపిద్దాం అనుకున్నాము. పెళ్లి సమయానికి మండపానికి వచ్చేటప్పుడు శ్రీకాంత్ బాబు యాక్సిడెంట్లో చనిపోయారు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఆ యాక్సిడెంట్ చేపించింది మీ అమ్మాయి తులసినే అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని శ్రీనివాస్ ఒక్కసారి షాక్ అవుతాడు. సిఐ గారు ఏం మాట్లాడుతున్నారండి, మా అమ్మాయికి ఏం తెలియదండి, మా అమ్మాయి అమాయకురాలు, అసలు అలాంటి విషయాలు ఏం తెలీదు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. దొంగలు దొరికిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ చెప్పే విషయం ఇదేనండి, మీ అమ్మాయి తులసినే శ్రీకాంత్ గారిని యాక్సిడెంట్ చేపించి మరీ చంపించిందని చెప్పి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయా, ఏం ఆధారాలు ఉన్నాయి అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మాయి తులసి లారీ డ్రైవర్కి ఫోన్ చేసి శ్రీకాంత్ వస్తున్న కారుని యాక్సిడెంట్ చేయమని చెప్పిందంట, దానికి సంబంధించి కాల్ రికార్డు ఉంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్ సార్ మీకు దండం పెడతాను సార్, మా అమ్మాయిలు అలాంటి వాళ్ళు కాదు సార్, పరాయి వాళ్ళ జోలికి అస్సలు పట్టించుకోరు, అసలు మాట్లాడరు కూడా సార్. అలాంటిది శ్రీకాంత్ బాబుని మా కూతురే ఎందుకు చంపేస్తుంది సార్ అని చెప్పి శ్రీనివాస్ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే సుపర్ణికి వచ్చి ఎందుకు చంపేస్తుంది అని అడుగుతున్నారు కదా, మా శ్రీకాంత్ అన్నయ్య ఆస్తి మొత్తం ఖుషి పాప పేరు మీద పెట్టాడని చెప్పి ఆస్తి తనకు దక్కదు, తను రెండో పెళ్లివాడిని పెళ్లి చేసుకున్నా కూడా ఆస్తి మొత్తం ఖుషి పాపకే చెందుతుందని చెప్పి నీ కూతురు మా అన్నయ్యను యాక్సిడెంట్ చేపించి మరీ చంపించింది. ఇప్పుడు ఖుషి పాపకు గార్డియన్గా ఉంటూ ఆస్తంతా సొంతం చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. అమ్మ సుపర్ణిక మేడం, తులసి ఎలాంటిదో మీకు తెలీదమ్మా, మీ ఆఫీసులో ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తుందమ్మా, మా తులసి మీద అలాంటి నింద వేయకండమ్మా అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. సిఐ గారు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు, వెంటనే ఆ తులసిని అరెస్ట్ చేసేయండి, ఖుషి పాపను మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఇక సిఐ తులసి దగ్గరకు వచ్చి madam you are under arrest అని చెప్పి అంటూ ఉంటారు.
నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మ తులసి, ఒక్కసారి పాపను మీ అమ్మకిచ్చి ఇలా నాతో రా అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. ఇక పాపను లక్ష్మికిచ్చి తులసి శ్రీనివాస్ ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. అమ్మ తులసి, శ్రీకాంత్ బాబుని నువ్వే యాక్సిడెంట్ చేపించి చంపించినట్టు పోలీసు వాళ్ళ దగ్గర కాల్ రికార్డు ఉందంటమ్మా, అందుకే నిన్ను అరెస్ట్ చేస్తా అంటున్నారు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నానా ఏం మాట్లాడుతున్నారు, శ్రీకాంత్ గారిని నేను చంపటం ఏంటి అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. పోలీసు వాళ్లకు అమాయకులం మనం దొరికాం కదా తల్లి, అందుకే నిందలు అపవాదులు అన్నీ మనపై వేస్తున్నారు, డబ్బు కోసం గడ్డి తింటున్నట్టున్నారు అని చెప్పి శ్రీనివాస్ ఏడుస్తూ ఉంటాడు. అమ్మ తులసి, పెళ్లి కావాల్సిన నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండటం కరెక్ట్ కాదు, నిందను నా పైన వేసుకుంటాను అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. వద్దు నాన్న, మీరు ఇంటికి పెద్ద దిక్కు, మీ పైన నింద వేసుకుంటే కుటుంబాన్ని ఎవరు ముందుకు తీసుకెళ్తారు అని తులసి అంటూ ఉంటుంది. అమ్మ తులసి, ఇక నువ్వేం మాట్లాడొద్దు. సిఐ గారు, శ్రీకాంత్ బాబు యాక్సిడెంట్ కేసులో కాల్ రికార్డ్ దొరికింది అంటున్నారు కదా, మా అమ్మాయి ఫోన్ నుంచి లారీ డ్రైవర్కి ఫోన్ చేసింది నేనేనండి అని చెప్పి శ్రీనివాస్ ఒప్పుకుంటాడు. నన్ను అరెస్ట్ చేయండి అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక పోలీస్ వాళ్ళు సుపర్ణిక వైపు చూస్తూ ఉంటే సుపర్ణిక పోలీస్ వాళ్లకు సైగ చేస్తుంది. ఇక దాంతో సరే సార్, మీ అంతటా మీరు నేరం ఒప్పుకున్నారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి పోలీస్ వాళ్ళు శ్రీనివాస్ని లక్ష్మిని తీసుకెళ్లి లాకప్లో వేస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.